అంశాన్ని ప్రాధాన్యత అంశంగా తీసుకొని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం చేసి విశాఖపట్నానికి తలమానికం, ఉత్తరాంధ్రకి అవసరం, రాష్ట్రానికి కూడా ఇది ఒక ప్రత్యేకమైంది అని చెప్పి పోరాటం చేసి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో రైల్వే జోన్ సాధించుకున్నాం. సౌత్ కోస్టల్ రైల్వేస్ రావటం జరిగింది, ఒక ఓఎస్డీని పెట్టడం జరిగింది, దానికి సంబంధించిన డిపిఆర్ తయారవటం జరిగింది, దానికి సంబంధించిన నిధులు కూడా బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఇంత జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలి. కేవలం ఇదేనే కాదు, విభజన హామీల్లో మొత్తం నూటికి నూరు శాతం అన్నీ సాధిస్తే కేవలం రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ స్థలాలు కేటాయింపులో అంటే అవన్నీ కూడా మాకే పేరు రావాలని ఒక భ్రమతో ఇప్పటి వరకు భూములు కేటాయించిన కారణంగా ఈ యొక్క ప్రాజెక్టులు అలసత్వం అవుతున్నాయి. రైల్వే జోన్ సాధించాం, దాన్ని పూర్తి స్థాయి ఆపరేషన్ చేయాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం భూమి ఇవ్వాలి. దీనికోసం గత ముప్పై సంవత్సరాల నుంచి ఉత్తరాంధ్ర ప్రజల యొక్క కల సాకారం చేసి ముందుకెళ్తే అన్నిటికన్నా ప్రాధాన్యత ఇవ్వాల్సింది రైల్వే జోన్ పైన. స్వయంగా ముఖ్యమంత్రి దీనికి ఇన్వాల్వ్ అయ్యి స్థలాన్ని కేటాయించాల్సిన అవసరం ఉన్నా కూడా పూర్తి స్థాయి నిర్లక్ష్యం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో రైల్వే జోన్ డిక్లేర్ అయింది. ప్రధానమంత్రి విశాఖపట్నం వచ్చి విశాఖ సభలో కూడా మాట్లాడటం జరిగింది. ఈ రోజు ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోతున్నా కూడా స్థలాన్ని ఎందుకు కేటాయించలేదని ప్రశ్నిస్తున్నాం. అరకొరగా రైల్వే మంత్రి వచ్చి ఇక్కడ మాట్లాడితే వెంటనే నేను స్థలం కేటాయించా అని చెప్పి ఏదైతే కలెక్టర్ కళ్ళబుల్లు కబుర్లు చెప్తున్నారో ఆ యొక్క యాభై రెండు ఎకరాల యొక్క భూమి ఏ విధంగా క్లాసిఫై అయింది? ఇవాళ ఉడా మాస్టర్ ప్లాన్ లో అది ఒక ముంపుకు గురే ప్రాంతంగా క్లాసిఫై అయింది. అలాగే ఎస్సీ ఎస్సీస్కి అనేక మంది స్థలాలు కేటాయించిన భూమిగా ఉంది. ఆ విధంగా ఉన్న భూమిని ఏ విధంగా ఇస్తావు? నిజంగా నీకు భూమి చిత్తశుద్ధి ఉంటే కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం, ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టి ఇది పూర్తి స్థాయిలో హ్యాండ్ ఓవర్ చేసే విధంగా వ్యవస్థ ఎందుకు చేయలేదని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కారణంగా కేంద్రం అనేక నిధులు ఇస్తుంటే, అనేక ప్రాజెక్టులు ఇస్తే కేవలం భూములు కేటాయించిన కారణంగానే అవన్నీ అలసత్వానికి గురవుతున్నాయి. భారతీయ జనతా పార్టీ వాళ్ళు డిమాండ్ చేస్తుంది, వెంటనే భూములు కేటాయించండి, దానికి సంబంధించి పూర్తి స్థాయి ఎంక్వైరెన్సెస్ లేకుండా హ్యాండ్ ఓవర్ చేయండి, లేకపోతే పెద్ద ఎత్తున మేము పోరాటం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
తప్పుడు మాటలు తప్ప రెండో రెండో నిజాలు రాయనటువంటి పేపరు ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉందంటే అది సాక్షి పేపర్.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు నాకు పేపర్లు లేవని. అంటే ఆ సాక్షి పేపర్ షర్మిలమ్మ గారిదో ఏంటో అనేది క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఆయనకుంది. అట్లాగే మేము ఎంతో కష్టపడి రెండు వేల పద్నాలుగులో రైల్వే జోన్ తీసుకుని వస్తామని చెప్పి ఇక్కడ ప్రజాప్రతినిధులుగా నేను, హరిబాబు గారు కంటెస్ట్ చేసినప్పుడు తప్పనిసరిగా మేము తీసుకొస్తామని పెద్ద పెద్ద హోర్డింగ్స్ కూడా పెట్టాము. పెట్టిన తర్వాత అందరి పెద్దల సహకారంతో ఇది రైల్వే జోన్ సాధ్యమైంది. ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డారు. జీవీఎల్ గారు, అట్లాగే మాధవ్ గారు, అంతకుముందు హరిబాబు గారు, అట్లాగే వెంకయ్యనాయుడు గారు, పీయూష్ గోయల్ గారు, అందరి సహాయ సహకారాలతోటి రైల్వే జోన్ వస్తే అప్పటి నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందో, ఇది అరాచకమైన ప్రభుత్వం. ఎప్పుడు చూసినా కూలగొట్టడం తప్ప నిర్మాణం చేయటానికి పనికిరానటువంటి ప్రభుత్వము ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము. ఎన్నిసార్లు విన్నవించినా మేము ఇచ్చేస్తాము, ల్యాండ్ ఇచ్చేస్తున్నాము అన్నారు. అంటే మన రెండో తారీఖున జనవరి నాడు, అంటే ఈ నెల రెండో తారీఖు నాడు మేము ఇచ్చేమో అని చెప్పి చెప్తున్నారు జనవరి. తప్పు, అన్ని తప్పుడు మాటలు, తప్పుడు ప్రవర్తనలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉంది. దాన్ని చూసి అధికారులు కూడా ఆ విధంగా మాట్లాడటం అనేది అన్యాయము. పనికిరాని ల్యాండ్స్ ఇస్తే ఉపయోగం లేనటువంటి విషయం అని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాం.